అందరికీ నమస్కారం. KSR Data Vision YouTube ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం ఈ వీడియోలో ఒక ఇంట్రెస్టింగ్ DAX functions గురించి తెలుసుకోబోతున్నాం. సో మనము Power B I డెస్క్టాప్లోకి వెళదాము. సో ఈరోజు మనము తెలుసుకోబోయే DAX ఫంక్షన్ వచ్చేసి ఆల్ సెలెక్టెడ్. సో ఈ ఆల్ సెలెక్టెడ్ ఫంక్షన్ అనేది మనం ఎందుకు యూజ్ చేయాలి, ఎక్కడ యూజ్ చేయాలి, ఇది మనకి ఇంపార్టెంట్గా ఇంటర్వ్యూ పరంగా ఎంత ఇంపార్టెంట్ అనే విషయాల గురించి మనం డిస్కస్ చేసుకోబోతున్నాం. సో మీరు కనుక గమనించినట్లయితే ఇంతకుముందు వీడియోలో మనము ఆల్ ఎక్సెప్ట్ DAX functions గురించి డిస్కస్ చేసుకున్నాము. సో అది నేను ఒకసారి చెప్తాను. ఆల్ ఎక్సెప్ట్ DAX ఫంక్షన్ అనేది మనము ఇక్కడ ఏదైతే కాలమ్ని మనం ఎక్స్క్లూడ్ చేయాలనుకుంటున్నానో ఆ కాలమ్ని మనం ఫర్ ఎగ్జాంపుల్ బిజినెస్ సెగ్మెంట్ని మెన్షన్ చేసాము. సో ఇప్పుడు ఇక్కడ నేను యాక్సెసరీస్ సెలెక్ట్ చేసినప్పుడు ఆటోమేటిక్గా యాక్సెసరీస్ అనేది ఇక్కడ ఫిల్టర్ అవుతుంది, పర్సంటేజ్ అనేది కరెక్ట్గా క్యాలిక్యులేట్ అవుతుంది. ఫర్ ఎగ్జాంపుల్ నేను క్లోతింగ్ సెలెక్ట్ చేసుకున్నాను. క్లోతింగ్ సెలెక్ట్ చేసుకుంటున్నప్పుడు ఇక్కడ క్లోతింగ్ తగ్గట్టుగా మనకి ఫిల్టర్ అవుతుంది. బట్ నేను కనుక ఇక్కడ రీజియన్ వచ్చేసి యూరోప్ సెలెక్ట్ చేసుకుంటే యూరోప్లో బట్ ఇక్కడ అనేది ఇది ఫిల్టర్ అవ్వట్లేదు. సో ఇప్పుడు మనం దీన్ని ఎలా చేద్దాం? సో ఫర్ ఎగ్జాంపుల్ ఇదే ఆల్ యాక్సెప్ట్లో ఇక్కడ ఏం చేద్దామంటే అడ్జస్ట్ చేయనివ్వండి DAX అని. సో ఇక్కడ బిజినెస్ సెగ్మెంట్ తర్వాత ఫర్ ఎగ్జాంపుల్ రీజియన్ తీసుకున్నాను. రీజియన్ తీసుకుని ఇక్కడ మీరు గమనించండి, bike data table, business segment column, region column. అంటే ఇప్పుడు ఇక్కడ ఈ రెండు కాలమ్స్కి నేను యాక్సెప్ట్ చేయమని చెప్తున్నాను. ఓకే, ఈ రెండు కాలమ్స్ని యాక్సెప్ట్ చేయమని చెప్తున్నాను. Click on okay. Okay click చేసిన తర్వాత ఇప్పుడు ఇక్కడ ఏం జరుగుతుందో మీరు గమనించండి. యూరోప్ యూరోప్ సెలెక్ట్ చేసుకున్నాను, ఆటోమేటిక్గా చేంజ్ అయింది. నార్త్ అమెరికా ఆటోమేటిక్గా మనకి టోటల్ సేల్స్ అనేది చేంజ్ అయింది. ఇక్కడ మనకి పర్సంటేజ్ అనేది కరెక్ట్గా క్యాలిక్యులేట్ అవుతుంది. ఆల్ యాక్సెప్ట్లో ఆల్లో సేమ్ అలానే ఉంది. Suppose for example Pacific Pacific select చేసుకున్నాను. సో ఇప్పుడు ఇక్కడ నేను యూరోప్ సెలెక్ట్ చేసుకుని యూరోప్లో యాక్సెసరీస్ యొక్క సేల్స్ చూడాలనుకుంటున్నాను. యాక్సెసరీస్ సెలెక్ట్ చేసుకున్నాను. చూసారా, ఆటోమేటిక్గా మనం ఇక్కడ ఒక ఫిల్టర్ అప్లై చేసాము, ఇక్కడ ఒక ఫిల్టర్ అప్లై చేసాము, కరెక్ట్గానే వాల్యూ వస్తుంది. సపోజ్ ఫర్ ఎగ్జాంపుల్ మా క్లయింట్ వచ్చేసి ఇంకొక ఫిల్టర్ కూడా కావాలని అడిగాడు. సో ఏం చేద్దాం, నేను ఇక్కడ మీకు ఏం చెప్పాలనుకుంటున్నానంటే ఫస్ట్ ప్రాబ్లం స్టేట్మెంట్. సో ఇప్పుడు నేనేం చేస్తాను, ఇంకో ఈ స్లైసర్ని కాపీ తీసుకొని ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ రీజియన్ తీసేసి కలర్ యాడ్ చేశాను. ఓకే, సో కలర్ యాడ్ చేశాను, ఇక్కడ కలర్ యాడ్ చేశాను. ఓకేనా. సో ఫస్ట్ ఇక్కడ యూరోప్, ఓకే, యూరోప్ తర్వాత బైక్స్ బైక్స్ తీసుకున్నాను. బైక్స్లో వచ్చేసి మనకి black, blue, red, silver, yellow colour ఉన్నాయి. సో ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ బ్లూ సెలెక్ట్ చేసుకున్నాను. సో బ్లూ సెలెక్ట్ చేసుకున్నాను, కానీ ఇక్కడ అప్లై అవ్వలేదు. చూడండి, పర్సంటేజ్ యాక్చువల్గా మనకి పర్సంటేజ్ ఆఫ్ గ్రాండ్ టోటల్ ఎలా రావాలి, ఇక్కడ మనకి హండ్రెడ్ పర్సెంట్ రావాలి. ఇక్కడ మనకి హండ్రెడ్ పర్సెంట్ రాలేదు. సో ఇప్పుడు మీరు ఏం చేస్తారు, యాజ్ యూజువల్గా మనకి ఇక్కడ ఏదైతే పర్సంటేజ్ ఆఫ్ గ్రాండ్ టోటల్ ఉందో, సారీ ఇక్కడ ఏదైతే మనకి సేల్స్ ఆల్ యాక్సెప్ట్ ఉందో ఇక్కడ ఆల్ యాక్సెప్ట్లో మనం కలర్ అనేది యాడ్ చేద్దాం. ఓకే, కలర్ ఓకే, కలర్ యాడ్ చేసాము. సో ఇక్కడ మీరు గమనించినట్లయితే bike data table, business segment column, region, colour, అంటే మూడు మనకి ఏదైతే మూడు స్లైసర్స్ ఉన్నాయో మూడు యాడ్ చేసాం. So click okay. So మనం మెజర్ని ఓకే చేసిన తర్వాత సో ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నేను రెడ్ కలర్ సెలెక్ట్ చేసుకుంటున్నాను. రెడ్ రెడ్ కలర్ సెలెక్ట్ చేసుకుంటే రెడ్ కలర్ యొక్క total sales eleven lakh. So six lakh twenty nine thousand ఫ్రాన్స్ది. ఇక్కడ మనకి లెవెన్ ల్యాక్తో divided by fifty three point zero one percentage వచ్చేసింది. టోటల్ ఓవరాల్గా హండ్రెడ్ పర్సెంటేజ్ వచ్చేసింది. Okay, so far so good. So ఇక్కడంటే మనకి టూ టు త్రీ స్లైసర్సే. సో రియల్ టైంలో మనకి మెనీ కాలమ్స్ ఉండొచ్చు. అప్పుడు ఇంకా ఎక్కువ మన క్లయింట్స్ అడుగుతూ ఉంటారు, next for example model slicer add చేయి, దాని తర్వాత కస్టమర్ స్లైసర్ యాడ్ చేయి, దాని తర్వాత కేటగిరీ స్లైసర్ యాడ్ చేయి. ఇలా మనం వాళ్ళు అడిగినప్పుడల్లా అడిగినప్పుడల్లా ఇక్కడ మనం కాలం మీద కాలం కాలం మీద కాలం యాడ్ చేసుకుంటా వెళ్ళకూడదు. సో అందుకనే దీన్ని మనం ఓవర్కమ్ చేయటానికి మనకి ఏం చేద్దామంటే ఇక్కడ ఆల్ యాక్సెప్ట్ DAX ఫంక్షన్ అనేది యూజ్ చేద్దాం. సో ఇప్పుడు ఏం చేద్దామంటే ఫర్ ఎగ్జాంపుల్ స్లైసర్స్ నేను క్లియర్ చేసేస్తాను, అన్ని స్లైసర్స్ క్లియర్ చేసేసి ఫర్ ఎగ్జాంపుల్ ఈ విజువల్స్ కాపీ చేద్దాం. ఈ విజువల్స్ నెక్స్ట్ పేజ్లో కాపీ చేద్దాం. నెక్స్ట్ పేజ్లో కాపీ చేసేసి ఇప్పుడు ఏం చేద్దామంటే ఒక టేబుల్ సెలెక్ట్ చేసుకుని ఒక మెజర్ క్రియేట్ చేద్దాం. సో ఇప్పుడు మనం క్రియేట్ చేయబోయే మెజర్ ప్రాపర్గా రీనేమ్ చేద్దాం. Sales all selected. Okay, sales all selected, calculate total sales తీసుకుందాం. టోటల్ సేల్స్ కామా, ఇప్పుడు మనం ఇంతకుముందు ఆల్ వాడాము, ఆల్ ఎక్సెప్ట్ వాడాము, సేమ్ అలానే ఆల్ అని ఇక్కడ టైప్ చేయండి. టైప్ చేసిన వెంటనే మనకి ఇక్కడ all, all cross filtered, all except, all non blank row. So ఇక్కడ మీరు గమనించినట్టయితే ఆల్ సెలెక్టెడ్ అని DAX ఫంక్షన్ ఉంది. దీన్ని సెలెక్ట్ చేసుకోండి. సెలెక్ట్ చేసుకున్నట్టయితే చూడండి ఇక్కడ all selected, table name, column name, తర్వాత కాలమ్ నేము ఇచ్చుకోవచ్చు. సో ఇప్పుడు మనం ఏం చేద్దాం, డైరెక్ట్గా టేబుల్ సెలెక్ట్ చేసుకుందాం. బైక్ డేటా, మన టేబుల్ పేరు వచ్చేసి bike data. Bike data select చేసుకుని bracket close, bracket close. So ఇక్కడ ఏం చేసామంటే మనం క్యాలిక్యులేట్ DAX ఫంక్షన్లో ఫస్ట్ ఎక్స్ప్రెషన్ టోటల్ సేల్స్ తీసుకుని దాని తర్వాత all selected DAX function use చేసి అందులో టేబుల్ తీసుకున్నాం. టేబుల్ తీసుకొని click okay. So click okay. So మనం అదేవిధంగా percentage of grand total all selected కూడా క్యాలిక్యులేట్ చేద్దాం. So new measure, percentage of grand total all selected. So మీకు తెలుసు ఎలా సెలెక్ట్ క్యాలిక్యులేట్ చేయాలి. Divide numerator total sales comma denominator sales all selected, sales all selected bracket close. So ఇక్కడ మనం న్యూమరేటర్ వచ్చేసి టోటల్ సేల్స్, డినామినేటర్ వచ్చేసి sales all selected measure. So click okay. So okay click చేసిన తర్వాత ఇప్పుడు ఏం చేద్దాం అంటే ఈ టేబుల్ సెలెక్ట్ చేసుకోండి. ఈ టేబుల్ సెలెక్ట్ చేసుకొని percentage of grand total all except measures తీసేసి సేల్స్ ఆల్ సెలెక్టెడ్, అదేవిధంగా percentage of grand total all selected దీన్ని సెలెక్ట్ చేసుకుని పర్సంటేజ్లో కన్వర్ట్ చేయండి. ఇక్కడ పర్సంటేజ్ సింబల్ మీద క్లిక్ చేయండి, ఆటోమేటిక్గా ఇది పర్సంటేజ్ సింబల్కి కన్వర్ట్ అవుతుంది. సో ఇప్పుడు ఓకే, ఇప్పుడు మనం ఏమీ సెలెక్ట్ చేసుకోలేదు. సో అదేవిధంగా ఈ మెజర్లో కూడా సేల్స్ ఆల్ ఆల్ యాక్సెప్ట్ తీసేసి సేల్స్ ఆల్ సెలెక్టెడ్ డ్రాగ్ చేద్దాం. ఓకే, ఆల్ సెలెక్టెడ్ డ్రాగ్ చేద్దాం, సేమ్. సో ఇప్పుడు నేనేం చేస్తాను, యాక్సెసరీస్, ఓకే యాక్సెసరీస్ సెలెక్ట్ చేసుకున్నాం. సో యాక్సెసరీస్ తగ్గట్టు ఇక్కడ మనకి గ్రాండ్ టోటల్ చేంజ్ అయింది. సో పర్సంటేజ్ కూడా కరెక్ట్గా క్యాలిక్యులేట్ అయింది. ఇక్కడ మీరు గమనించినట్లయితే forty lakhs divided by nine point nine three four point zero three. అదేవిధంగా పర్సంటేజ్ ఆఫ్ గ్రాండ్ టోటల్ వచ్చేసి హండ్రెడ్ పర్సెంట్. సో ఇప్పుడు నేను for example Europe region select చేసుకున్నా. Okay, Europe region. So region వచ్చేసి మనం యూరోప్ సెలెక్ట్ చేసుకున్నాను. బిజినెస్ సెగ్మెంట్ వచ్చేసి యాక్సెసరీస్ సెలెక్ట్ చేసుకున్నాను. సో ఆటోమేటిక్గా ఏదైతే టోటల్ ఉందో two point two zero four double six point two five, ఈ ఎయిటీ ఫోర్ ల్యాక్స్ వచ్చేసి two point two zero four double సిక్స్తో divide అవుతుంది. ఆటోమేటిక్గా thirty eight point four eight percentage. అదేవిధంగా మనకి గ్రాండ్ టోటల్ పర్సెంటేజ్ వచ్చేసి హండ్రెడ్ పర్సెంటేజ్. సో నేను ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు కలర్ బ్లాక్ బ్లాక్ తీసుకున్నాను. బ్లాక్ తీసుకుంటే ఆటోమేటిక్గా టోటల్ సేల్స్ ఎంత, twenty eight point one three K, అంటే ట్వంటీ ఎయిట్ థౌజండ్. ఈ టెన్ థౌజండ్ వచ్చేసి ఈ ట్వంటీ ఎయిట్ థౌజండ్తో డివైడెడ్ బై అయితే thirty seven point one nine, అంటే ఇది హండ్రెడ్ పర్సెంట్ సెలెక్ట్ అయింది. ఓకే, సో ఇప్పుడు నేనేం చేస్తాను, ఫర్ ఎగ్జాంపుల్ ఈ కలర్ స్లైసర్ కాపీ చేసుకొని క్లియర్ క్లియర్ తీసుకొని ఇక్కడ కలర్ తీసేసి ఫర్ ఎగ్జాంపుల్ ఓకే కలర్ ఇక్కడికి వచ్చేసింది. Okay, no problem. Category ఇక్కడ డ్రాగ్ చేశాను. ఓకే, ఇప్పుడు ఏం చేద్దామంటే ఆల్రెడీ రీజియన్లో యూరోప్ సెలెక్ట్ అయ్యింది, బిజినెస్ సెగ్మెంట్లో యాక్సెసరీస్ సెలెక్ట్ చేసుకున్నాం మనం. సో ఇక్కడ వచ్చేసి ఫర్ ఎగ్జాంపుల్ నేను హెల్మెట్స్ సెలెక్ట్ చేస్తాను కేటగిరీ. చూడండి, హెల్మెట్ సెలెక్ట్ చేసినా కానీ ఆటోమేటిక్గా మనకి ఇక్కడ సేల్స్ అనేది చేంజ్ అయింది. ఎందుకు చేంజ్ అయింది? మనం ఏదైతే ఇక్కడ సేల్స్ ఆల్ సెలెక్టెడ్ మెజర్ రాసామో ఆ మెజర్లో మనం ఆల్ సెలెక్టెడ్ అంటే ఈ బైక్ డేటాలో ఏ అయితే కాలమ్స్ ఉన్నాయో అన్ని కాలమ్స్. సో మనం గాన ఇంతకు ముందు కానీ మనం ఆల్ ఎక్సెప్ట్లో మెన్షన్ చేసినట్టు ఈచ్ అండ్ ఇండివిజువల్ కాలం మనం సపరేట్గా మెన్షన్ చేయాల్సిన పని లేదు. జస్ట్ మనం టేబుల్ నేమ్ మెన్షన్ చేసేస్తే ఇందులో ఆటోమేటిక్గా అందులో ఉన్న కాలమ్స్ అన్నీ తీసేసుకుంటుంది. సో ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇందులో నేను బ్లూ సెలెక్ట్ చేశాను. సో బ్లూ సెలెక్ట్ చేసిన తర్వాత ఆటోమేటిక్గా twenty seven point three six K.
చూడండి ఆటోమేటిక్గా మనకనేది అంటే ఇప్పుడు ఇక్కడ ఎన్ని తీసుకున్నా కానీ, సో ఫర్ ఎగ్జాంపుల్ ఇంకొక స్లైసర్ తీసుకుందాం. ఇంకొక నేను కొత్త స్లైసర్ తీసుకొని ఆ స్లైసర్లో ఫర్ ఎగ్జాంపుల్ కస్టమర్ కస్టమర్ని డ్రాగ్ చేశాను. సో ఇందులో కస్టమర్లో నేనేం చేస్తాను, for example express bike service express bike service select చేశాను. సెలెక్ట్ చేస్తే చూడండి ఆటోమేటిక్గా వాడికి ఉంది ఓన్లీ ఒకే కంట్రీలో యునైటెడ్ కింగ్డమ్లో ఉన్నాడు. కానీ మనం ఇక్కడ ఆటోమేటిక్గా అది టోటల్ హండ్రెడ్ పర్సెంట్ వచ్చింది. సో ఇంకొక తీసుకుందాం, ఫినర్ ఎక్స్పోర్ట్స్ తీసుకుంటే ఇక్కడ చూడండి, ఇక్కడ మనకి the total sales based on this customer వచ్చేసి మనకి ఈ express bike services, Finner sports goods total two forty four one seventy four divided by two forty four seventy one point four three. So ఇది హండ్రెడ్ పర్సెంట్ అనేది మనకి సెలెక్ట్ అయింది. సో ఇది మనకి all selected DAX function. So మనం ఇప్పుడు నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఫస్ట్ మనం మీరు కనుక గమనించినట్టయితే మనకి ఆల్ DAX ఫంక్షన్లో ఏంటంటే మనకి పర్సంటేజ్ ఆఫ్ గ్రాండ్ టోటల్ కావాలి కాబట్టి మనం డైరెక్ట్గా మనం ఆల్ సెలెక్టెడ్ ఆల్ అనే DAX ఫంక్షన్ యూజ్ చేసాం. దాని తర్వాత మన రిక్వైర్మెంట్ ఏంది, ఏదైనా స్లైసర్ ఇక్కడ అప్లై చేసినప్పుడు ఆ స్లైసర్కి తగ్గట్టు ఇక్కడ టోటల్ వాల్యూ చేంజ్ అవ్వాలి. బట్ అది మనకి ఆల్తో పాసిబుల్ అవ్వలేదు. సో అందుకనేసి మనము నెక్స్ట్ ఆల్టర్నేటివ్ ఫంక్షన్ ఏంది, ఆల్ యాక్సెప్ట్ యూజ్ చేసాం. ఆల్ యాక్సెప్ట్లో ఏం చేసాం, మనకి ఏదైతే కాలమ్స్ కావాలో ఆ కాలమ్స్ని సపరేట్గా ఇక్కడ మనం ఆల్ యాక్సెప్ట్లో business segment, for example region, colour ఇవి ఇన్కార్పొరేట్ చేసాం. సో అదేవిధంగా క్లయింట్ మనం అడుగుతూ ఉంటే మనం ఎక్కువ కాలమ్స్ యాడ్ చేసుకుంటా పోతే ఈ మెజర్ అనేది కాంప్లెక్స్ అవుతుంది. అందుకనే దీన్ని ఓవర్కమ్ చేయడానికి ఏం చేసాం మనం, ఇక్కడ ఇక్కడ వచ్చేసి మనం ఇప్పుడు ఆల్ సెలెక్టెడ్ అనేది యూజ్ చేసాం. ఆల్ సెలెక్టెడ్లో ఏం చేసాం మనం, డైరెక్ట్గా టోటల్ సేల్స్ తీసుకొని దాని మీద మనం all selected of bike data అంటే బైక్ డేటాలో ఏదైతే మనం కాలమ్స్ స్లైసర్స్గా యూజ్ చేయాలనుకుంటున్నాం మనం అన్నిటికీ ఇక్కడ మనకి సపోజ్ ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ ఏదైనా సెలెక్ట్ చేసుకోగానే ఆటోమేటిక్గా ఆ టోటల్ అనేది చేంజ్ అవుతుంది. సో ఇది all all sel all except all selected. So ఇప్పుడు మనం వీటి మూడు మధ్యలో డిఫరెన్స్ ఏంటనేది చూద్దాము. సో ఇక్కడ మీరు కనుక గమనించింటే ఆల్. సో ఇక్కడ మీరు చూడండి, calculate all values independent of filters. So already మనం ఎగ్జాంపుల్లో చూసాం, ఎక్స్టర్నల్గా ఏదైతే ఫిల్టర్స్ మనం అప్లై చేసామో ఆ ఫిల్టర్స్ ఏవి ఈ ఆల్ మెజర్ యూజ్ చేసి మనం క్యాలిక్యులేట్ చేసి DAX మెజర్ మీద అప్లై అవ్వవు. దాని తర్వాత next all except. So calculate all values in selection independent of all filters except you define in this context. అంటే మనం ఏదైతే DAX మెజర్లో స్పెసిఫై చేస్తామో ఆ కాలం మాత్రమే అది వర్క్ అవుతుంది, వేరే కాలంకి వర్క్ అవ్వదు. ఓకే, అది మనకి ఆల్ యాక్సెప్ట్ గురించి. నెక్స్ట్ ఫైనల్గా మనం ఆల్ సెలెక్టెడ్ కనుక వస్తే ఆల్ సెలెక్టెడ్ వచ్చేసి ఇక్కడ ఏం మెన్షన్ చేశారు, calculate all values of selected data, any external filters that applied will be excluded from it. అంటే ఇది మనం ఇక్కడ ఏంటంటే మనం సపరేట్గా కాలమ్స్ మెన్షన్ చేయాల్సిన పని లేదు, డైరెక్ట్గా మనకి టేబుల్ నేమ్ ఇచ్చేస్తే అన్ని కాలమ్స్ని ఆటోమేటిక్గా మనకి తీసుకుంటుంది. బట్ ఎనీగా ఏదైనా ఎక్స్టర్నల్ ఫిల్టర్స్ అప్లై చేసినా కానీ అవి దీని మీద అప్లై అవ్వవు. సో ఇది difference between all All except and all selected. So ఇది మనకి major differences between all, all except and all selected DAX functions. ఇది ఇంటర్వ్యూ పరంగా చాలా very very important question. So మీరు ఈ మూడు DAX ఫంక్షన్స్ని బాగా ప్రాక్టీస్ చేసి బాగా గుర్తుపెట్టుకోవాల్సిందిగా కోరుతున్నాను. సో అదేవిధంగా వీటి మధ్య డిఫరెన్స్ కూడా మీరు తెలుసుకోవాల్సిందిగా కోరుతున్నాను. సో ఇది ఇవాల్టి ఈ వీడియో గురించి. సో ఈ వీడియోని మీరు లైక్, షేర్, కామెంట్ చేయవలసిందిగా కోరుతున్నాను. అదేవిధంగా KSR Data Vision YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేయవలసిందిగా కోరుతున్నాను. అందరికీ ధన్యవాదాలు. ఇంకొక ఇంట్రెస్టింగ్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.